హాయ్ అండి, నమస్కారం. Welcome to Ramachilukaluvlogs. ఈరోజు ఏం చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? మ్యాట్ చూపిస్తున్నానండి. ఈజీగా ఇంట్లోనే పాత చీరలతో మనం మ్యాట్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా చూసారు కదా, 3 ఇంచెస్ టైప్లో తీసుకునండి. మొత్తం అన్నింటిని పెన్సిల్తో కానీ పెన్తో కానీ మీరు డాట్ల కింద పెట్టేసుకుని చివరి దాకా ఇలాగ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. తర్వాత దాంట్లో ఉన్న మూడు తీసుకునండి. ఈ విధంగా జడ మనం ఏ విధంగా అయితే అల్లుకుంటామో ఆ విధంగా అయితే జడని టైప్లో అల్లేసుకోవాలండి. మనం అల్లుకున్న దాన్ని మన ఇంట్లో పాత ప్యాంట్లు ఉంటాయి కదండి, జీన్స్ ప్యాంట్లు గట్రా మనం బయట పాడేస్తూ ఉంటాం, చిరిగిపోతున్న వాటిని తీసుకుని ఈ విధంగా మనకు అవసరమైన షేప్లో అనేది కట్ చేసుకోవాలండి. అంటే మనం ఏ విధంగా అయితే మ్యాట్ని తయారు చేసుకున్నామో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు పిన్నులు పెట్టుకుంటూ లైన్గా పెట్టుకోండి. ఎందుకు ఇలా పిన్నులు పెడుతున్నానంటే మనకి ఏ షేప్లో కావాలనేది ముందుగానే సెట్ చేసి పిన్నులు పెట్టుకోవడం వల్ల అది కదలకుండా ఉంటుంది. కుట్టుకున్నప్పుడు కూడా మీకు ఈజీ అవుతుందండి. అందుకే నేను పిన్నులు అనేది పెడుతున్నాను. పిన్నులు పెట్టుకుంటూ నీట్గా సర్దుతూ వస్తున్నాను. మనం పాత చీరలు బయట ఎవరన్నా అడిగితే ఇస్తాం కదండి, అంటే దానం చేస్తాం కదా. పాత చీరలు ఎప్పుడు దానం చేయకూడదండి. ఎందుకంటే పాత చీర మహాలక్ష్మితో సమానం అంటారు. సో అందుకని పాత చీరలు ఎవ్వరు కూడా దానం చేయకూడదు. ఇలా మనం మ్యాట్ అనేది కుట్టుకోవడం వల్ల మనకి 250 అనేది సేవ్ అవుతుంది. అంతేకాదు, మీరు అదే 250తో బయట వాళ్ళకి 250తో శారీ ఏదో ఒకటి కొనేసి కొత్త శారీ ఇచ్చారనుకోండి, వాళ్ళకి కట్టుకోవడానికి యూజ్ అవుతుంది. మీరు పాత ఇచ్చారనుకోండి చిరిగిపోతుంది కదా కొన్ని రోజులకి, ఎన్నో రోజులు వాళ్ళకి వాడుకోవడానికి ఉండదు. సో మీరు కొంచెం కొత్తది ఇచ్చారని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు కూడా ఇలాగా మ్యాట్లు గట్రా తయారు చేసుకున్న సాటిస్ఫాక్షన్ అయితే ఎక్కువ ఉంటుందండి. మేమైతే ఈ విధంగా చేసుకుంటామండి. ఏదన్నా అవసరమైన దానికి యూజ్ చేసుకుంటూ ఉంటాం. సో ఈ విధంగా చుట్టేస్తున్నాను కదండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా చుట్టేయాలండి చివరి దాకా. మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఆ విధంగా చుట్టేసుకోవాలి. అంటే మనకి మ్యాట్ సైజుని బట్టి చుట్టుకుంటామండి. చూడండి, ఇప్పుడు నేను ఎడ్జెస్ అనేవి కలుపుతానండి నీట్గాని. చూడండి, ఈ ఎడ్జెస్ అనేవి ఒకదాని పక్కన ఒకటి ఎప్పుడూ కూడా పెట్టకూడదండి. ఒకదాని పైనుంచి ఇంకొకటి పెట్టుకోవాలండి. కొంచెం గ్యాప్ ఇచ్చుకుని చూసారు కదా, నేను పెట్టాను చూసారా, ఆ విధంగా పెట్టుకోవాలండి. లేదంటే ఒకదాని పక్కన ఒకటి కలిపి పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే మనం వాడుకునేటప్పుడు పైకి ఇలా లెగటమో లేదంటే ఇలా ఊడిపోవడమో జరుగుతుంది. ఆ విధంగా జరగకుండా ఒకదాని పైనుంచి ఇంకోటి పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకోవడం వల్ల మనకి చుట్టూరు ఇంకొక చుట్టూరు పెడతాం కదండి, అలా చుట్టూ పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈజీగా లోపలికి అనేది వెళ్ళిపోతుందండి. మీకు ఎక్కడ రెండు కలిపాము అనేది అయితే ఉండదండి. అంటే ఒక దానిపై నుంచి ఇంకోటి వెళ్తుంది కాబట్టి ఎక్కడ మీకు చిన్న గ్యాప్ కూడా కనిపించదు. సో మీరు ఎలా అతికించారన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. సో ఈ విధంగా అయితే మీరు చుట్టేసుకోండి ఈజీగాని. తర్వాత ఇలా మొత్తం అంతా చుట్టుకున్న తర్వాత మనం మిషన్ మీద అయితే కుట్లు అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆ చివరిన అంచు కూడా మీరు ఏమీ కట్ చేయక్కర్లేదండి. సుతదాకా అల్లేసుకుని అది లోపల కొంచెం దోపేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. చివరన దోపేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. అది కూడా మీకు ఏమీ వేస్ట్ ఏమి అవ్వదు. ఆ ముడి వేసాను చూసారా అది. సో ఈ విధంగా కుట్టిన తర్వాత మిషన్ మీద కుడదామండి. మిషన్ మీద చాలామందికి మిషన్ మీద కుట్టుకోవడం వల్ల త్వరగా అయిపోతుందండి. కానీ దాని లుక్ అయితే పెద్దగా మీకు కనిపించదు. ఏంటంటే మిషన్ మీద కుట్టేసామన్న ఒకటి ఉంటుంది, అంతలాగా మీకు లుక్ కనిపించదు. సో నాకు ఇక్కడ ఏమైందంటే నేను కూడా మిషన్ మీద కుడదామని నేను కూడా ట్రై చేశాను. ఏమైందంటే నాకు పాదం సైజుకి కింద సైజుకి ఎంతో నాకు గ్యాప్ లేదండి. సో అందుకని నేను కుడుతున్నప్పుడు అది లావ్ అయిపోయి నాకు మిషన్ అనేది కదలలేదు చాలాసేపు. సో నేను ఏం చేశానంటే మిషన్ కదలట్లేదు కదా అని ఇంకా ఏ విధంగా అయితే నేను కుట్టానో ఆ విధంగానే వెనక్కి అయితే వచ్చేసానండి. నాకు అంటే ఇసుపు వచ్చింది చూసారా, కదిలిపోతుంది ఇదంతా అని. ఆ విధంగా కదిలిపోవడం వల్ల నాకు కొంచెం చిరాకుగా అనిపించింది. సో అందుకని బ్యాక్ వచ్చేసి నేను ఏం చేశానంటే మా అమ్మగారిని కుట్టమన్నాను. మా అమ్మగారు అయితే కొంచెం ఓపికగా కుడతారు ఇలాంటివి, నాకు కొంచెం ఓపిక తక్కువండి, అందుకని మా అమ్మగారే కుడుతున్నారు. సో ఈ విధంగా మొత్తం అంతా కుట్టుకోండి. మీరు చూడొచ్చు, కుట్టిన దానికి కుట్టలేని దానికి డిఫరెన్స్ మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉంటుందనేది. కుట్టింది మనకి నీట్గా ఉంటుందండి, కుట్టలేనిది కొంచెం లెగుస్తూ ఉంటుంది. మీకు అది కూడా చూపిస్తాను ఎడ్జెస్ దగ్గర గట్టాని చూడండి. ఈ విధంగా అయితే కుట్లు అనేది వేసుకోవాలండి. ఒకదాని లోపల నుంచి ఇంకోటి గుచ్చుకుంటూ రావాలండి. ఆ విధంగా గుచ్చుకోవడం వల్ల మనకి ఏంటంటే ఎక్కడ కుట్టామనేది కూడా ఎవరికి తెలియదు. చూసారు కదా, ఇదిగోండి చూడండి, ఈ పక్కన కుట్టారు కొద్దిగా. ఈ పక్కన కుట్టడం వల్ల మీకు దీనికి దానికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. కొంచెం కుట్టలేనిదేమో కొంచెం కొద్దిగా లెగుస్తుందండి, కుట్టిందేమో లెగదండి. చూసారు కదా, ఇది ఎందుకు చూపిస్తున్నానంటే నేను రెండు రకాలుగా అయితే అల్లానండి. ఒకటి జడ టైప్లో అల్లానండి, ఇంకొకటి ఇంకొక మోడల్ టైప్లో అల్లానండి. టైం సేవ్ అవుతుందని. సో దాని గురించి నేను రెండు వైపులా చూపిస్తున్నాను మీకు. ఇది ఒక సైడ్ ఏమో వేరేగా వస్తుంది, అందుకని ఈ విధంగా అనేది నేను చూపించడం జరిగింది మీకు. చూసారా, ఇక్కడ లేచింది చూసారా. మనం అక్కడ కుట్టలేదు కాబట్టి ఇంకా త్వరగా అనేది పైకి లేచింది. మనం కుట్టుకుంటే కనుక అది కిందకి వెళ్ళిపోతుంది, నార్మల్గానే ఉంటుంది. ఈ విధంగా చివరి దాకా అయితే కుట్టేసుకోండి. మీరు కుట్టుకున్నప్పుడు కూడా చూసుకుంటూ కుట్టుకోండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనం ఉన్నది ఇంకా ఏమైనా ఎడ్జెస్ ఉంటే అవన్నీ కట్ చేసేసుకుని బ్యాక్ సైడ్కి తిప్పుకొని కొద్దిగా ఒక చిన్న కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మీరు మళ్ళీ వెనకాల ఇంకొక పొర వేయాలి అని ఏమీ అవసరం ఉండదండి, మన డైలీ యూస్కే కదా. అందుకని మేము ఇంకా పొరలు గట్రా ఏమీ వేయకుండా నార్మల్గానే కుట్టేసాము.
ఈ విధంగా మొత్తం అంతా కుట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం మొత్తం అంతా కుట్టేసుకోవడం వల్ల మనకి చిరాగ్గా కనిపించదు. చూసారా ఇదంతా నీట్గా ఉందో చూసారా. ఇదండి అవుట్ఫిట్. చివరిని చూసారా ఎంత నీట్గా న్యాచురల్గా ఎంత బాగుందో. మనకు మనం చేసుకున్నది సాటిస్ఫాక్షను చాలా బాగుంటుందండి అది. చూసారా, ఆ తృప్తి ఇంకా దేంట్లోనే రాదు నేను అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. Thank you so much.